హాయ్ హలో ఎవ్రీవన్, ఏం చేస్తున్నారు? ఇది చెట్టు చూడండి భలే ఉంది కదా. కానీ డ్రాగన్ ఫ్రూట్ అని అనుకుంటున్నారేమో, కానీ డ్రాగన్ ఫ్రూట్ లా ఉండే చెట్టు, కానీ ఫ్రూట్స్ ఇది కాదు, జస్ట్ షో అంతే కదా. ఫ్లవర్స్ వస్తుందంటవా దీనికి? ఏమో మేబీ రావచ్చేమో. ప్రస్తుతం అయితే పువ్వులు అవి ఏమీ లేవు, జస్ట్ అలా చూడడానికి మటుకి ఫుల్ డ్రాగన్ ఫ్రూట్లా అనిపిస్తుంది అనమాట. అయితే మేము కుండీలోనే వేసాం, మట్టి సరిగ్గా లేకపోవడం వల్ల ఇంకా గ్రో అనే గ్రోతింగ్ అనేది చాలా తక్కువ ఉంది. బట్ ఇంకొంచెం కిందేస్తే బాగా వచ్చి ఉండేదేమో మేబీ, నాకు తెలిసి. ఎంత బాగుందో ఇది, అందరి ఇళ్లలోనూ ఉండాలని ఇప్పుడు చెప్తున్నారు, మరి అందరూ పెంచుతున్నారు. నేనైతే జస్ట్ చూపించాను అంతే, ఇది షార్ట్ అప్లోడ్ చేద్దామని. ఇవన్నీ ఇంటి దగ్గర మొక్కలు కామన్. ఈ చెట్టు ఉంది కదా, ఇక్కడంతా సిమెంట్ వేసేసామన్నమాట, అయినా కూడా చూపిస్తాను మీకు. ఏరులు చూడండి, పైకి అలా సిమెంట్ మీద నుండే వచ్చేసి పెరుగుతుందన్నమాట చెట్టు అయితే. అలా లేకుండా ఉండుంటే మట్టి ఉంటే ఇంకా మంచిగా పెరుగుండేది. ఇదైతే అది మట్టిలోనే ఉంది కాబట్టి ఈ చెట్టు ఈ చెట్టు ఒక్కసారి వేసిన ఇది మంచి గ్రోత్ వచ్చింది, బాగా పైకంట పెరిగిందనమాట. ఇది మట్టి కింద అంతా కూడా, అక్కడైతే సిమెంట్ ఉండబట్టి అలా ఉందనమాట. సరే జస్ట్ చూపిద్దామని. ఆ చెట్టు సేమ్ నాకు ఎందుకో చూడగానే డ్రాగన్ ఫ్రూట్లా అనిపించింది కాబట్టి ఆ చెట్టు చూపిస్తూ చూపిస్తూ ఒక షార్ట్ అయితే అప్లోడ్ చేశాను. సరే సబ్స్క్రైబ్ చేయండి, ఇంకేమంటారు?